బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఇచ్చి మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తి గురించి దేవుడు ఈ శ్రేష్టమైన మాట తెలియజేస్తున్నాడు. రక్షణ యెహోవాది, రక్షించే దేవుడు మన దేవుడు. దేవుడు రక్షించి తన ప్రజల మీదకి ఆశీర్వాదాన్ని పంపిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద ఉండుట వలన మనకు ఎంత దీవెన ఉన్నదో, ఎంత ఆశీర్వాదం ఉన్నదో ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆశీర్వాదం అంటే దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించుట, దేవుని యొక్క రక్షణను పొందుకొనుట దేవుని యొక్క ఆశీర్వాదానికి సూచన. అందుకే కీర్తనల గ్రంథం 129వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఆశీర్వాదము నీ మీద ఉండునుగాక. యెహోవా ఆశీర్వాదము మన మీద ఉండుట వలన మనం ఎంతో ఆశీర్వాదాన్ని, దీవెనను, శాంతిని, సమాధానాన్ని పొందుకుంటాం ప్రియులారా. అందుకే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మాట ప్రకారం నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, బయటకు వెళ్ళినప్పుడు దీవించబడదు. పిండి పిసుకుని తొట్టి దీవించబడును, నీ పశువులు, దుక్కి తెద్దులు, నీ పొలము సమస్తము కూడా దీవించబడును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించినటువంటి వారు రక్షణ పొందుతూ ఉన్నారు. రక్షణ పొందిన ప్రతి వారు కూడా యెహోవా ఆశీర్వాదం వారి మీద ఉంటూ ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారు గనుక దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. అందుకే కీర్తనల గ్రంథం 115వ అధ్యాయం 13వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడింది చూడండి. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును.
పిల్లలైనా పెద్దలైనా, వృద్ధులైనా యవనస్తులైనా, పేదలైనా ధనవంతులైనా, కుంటివారు గుడ్డివారు మోగవారు చెవిటివారు ఎవరైనా సరే తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించునని వ్రాయబడి ఉంది. దేవుని యందు మనం భయం కలిగి భక్తి కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం, వాక్యం ధ్యానించడం, దేవుని మందిరానికి వెళ్ళడం, దేవుణ్ణి బట్టి మనం ఎంతగా భయపడి లోబడి బ్రతుకుతున్నామో దానిని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే ఈ ఆశీర్వాదం మనల్ని ఏం చేస్తూ ఉన్నదని దేవుడు సెలవిస్తూ ఉన్నా అంటే, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం మనం చదువుకుంటే అక్కడ ఒక చక్కని మాట వ్రాయబడింది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు దేవునికి భయపడి లోబడి బ్రతుకుట వలన దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి భయపడి లోబడి బ్రతుకుతున్నటువంటి వారికి యెహోవా ఆశీర్వాదము పిల్లలను పెద్దలను దీవిస్తూ ఉన్నది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చుతున్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే దేవుని యొక్క ఆశీర్వాదం కోసం మనం జాగ్రత్తగా పరిగెత్తవలసి ఉన్నది ప్రియులారా. ఆశీర్వాదం కోసం ప్రయాసపడవలసి ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో ఆశీర్వాదం పొందగోరి పోగొట్టుకున్నటువంటి వ్యక్తి చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 17వ వచనం మనం చదువుకుంటే, ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెదకినను మారు మనస్సు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు అని వ్రాయబడి. ఆశీర్వాదాన్ని మొట్టమొదటి నిర్లక్ష్యం చేశాడు. తర్వాత ఆశీర్వాదం పొందగోరి పొందడానికి అవకాశం లేక విసర్జింపబడినట్టు వ్రాయబడింది ప్రియులు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలు ఆశీర్వాదం కోసం ప్రయాసపడినటువంటి యాకోబు కానీ, ఆశీర్వాదం కోసం ప్రయాసపడినటువంటి భక్తుడైన దావీదు కానీ, భక్తుడైనటువంటి యోసేపు కానీ, భక్తి కలిగిన వారిని ఎవరిని మనం జ్ఞాపకం చేసుకున్నా వారికి దేవుని యొక్క ఆశీర్వాదం వారి మీద ఉన్నట్టు మనం క్లియర్గా చూస్తున్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం అందరం కూడా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చిన్నలైన పెద్దలైన దేవుని యొక్క ఆశీర్వాదం మీరు అనుభవించుదురుగాక. దేవుని యొక్క ఆశీర్వాదం చేత మీరు ఐశ్వర్యం పొందుదురుగాక. దేవుని యొక్క ఆశీర్వాదం చేత మీరు కాపాడబడుదురుగాక. దేవుని యొక్క ఆశీర్వాదం చేత మీరు ఆత్మీయంగా శారీరకంగా వర్ధిల్లుదురుగాక. దేవుని యొక్క ఆశీర్వాదము నిశ్చయముగా మీకు మీ కుటుంబానికి రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదము కలుగ చేయనుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మీరందరూ పొందుకొని భక్తులందరూ ఎలాగో దీవించబడ్డారు అలాగ మీరు కూడా దీవించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మీరు దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను, కీర్తిస్తున్నాను, కొనియాడుతూ ఉన్నాను తండ్రి. నిజముగా రక్షణ యెహోవాది, నీ ప్రజల మీద నీ ఆశీర్వాదం ఉండునుగాక అనే మాట మేము నమ్మినటువంటి బిడ్డల మీద ఎలాగున ఆశీర్వాదం ఉంచారు, మా మీద కూడా మీ ఆశీర్వాదం ఉంచినందుకే నేను స్తుతిస్తున్నాను. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ కూడా మీ ఆశీర్వాదం ఇచ్చినందుకే స్తుతిస్తూ ఉన్నాను. అలాగే నా తండ్రి, పిల్లలేమి పెద్దలేమి తండ్రి, తన యందు భయభక్తులు కలిగిన వారిని మీరు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారయ్యా. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. మీ బిడ్డలు కట్టే ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి. అలాగే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిన మాట మీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి. మీ బిడ్డలను మీ ఐశ్వర్యంతో నింపినందుకే నేను స్తుతిస్తున్నాను. కొరతలన్నీ తీర్చినందుకే స్తుతిస్తున్నాను. వ్యాధి బాధలు కొట్టివేసినందుకే స్తుతిస్తున్నాను. ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తూ పరిపూర్ణ విడుదల, విశ్రాంతి, క్షేమం, నెమ్మది ఇచ్చి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు తండ్రి మీ బిడ్డలను అప్పగించుకుంటూ మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు ఇవ్వమని, ఏదైనా బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.